Hello all, welcome to Reskill forty plus Vlogs. This is Vijay, your Reskill I T friend. ఈ వీడియోలో మనము Playwright స్క్రిప్ట్స్ రన్ చేయడానికి కానీ, Playwright స్క్రిప్ట్స్ డెవలప్ చేయడానికి కానీ కావాల్సిన బేసిక్ టూల్స్ ఏమేం కావాలి మనం ల్యాప్టాప్ మీద, అవేమిటో చూద్దాం. నోట్ ప్యాడ్ ఒకటి ఓపెన్ చేసి దాంట్లో ఎంటర్ చేసుకొని చూసుకుందాం. మొట్టమొదటిది నోడ్ జేఎస్ అండి, రెండోది విజువల్ స్టూడియో కోడ్, ఇది మైక్రోసాఫ్ట్ వాళ్ళది. ఈ రెండు కూడా ఫ్రీ సాఫ్ట్వేర్స్, మీరు రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. ఇప్పుడు మనము నోడ్ జేఎస్ ఎలా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. బ్రౌజర్ ఓపెన్ చేయండి, మీ సెర్చ్ బార్లో నోడ్ జేఎస్ అని టైప్ చేయండి. వచ్చే మొట్టమొదటి లింకే నోడ్ జేఎస్ డాట్ ఓఆర్జీ వస్తుంది, అది క్లిక్ చేయండి. తర్వాత అక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. తర్వాత కొంచెం కిందకి స్క్రోల్ అయితే మీకు ఇక్కడ విండోస్ ఇన్స్టాలర్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టాను, నా డౌన్లోడ్స్లో ఉంది. ఒకసారి నేను ఆ డౌన్లోడ్స్లోకి వెళ్ళి చూపిస్తాను. ఓకే, నా డౌన్లోడ్స్లో నా ఇన్స్టాలర్ డౌన్లోడ్ అయిపోయింది. దీన్ని డబుల్ క్లిక్ చేయండి. ఈ బటన్స్ ఎనేబుల్ వరకు వెయిట్ చేయండి. ఓకే, నా నెక్స్ట్ నొక్కండి. I accept terms and license agreement, ఇది కూడా క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ నొక్కండి. నెక్స్ట్ డెస్టినేషన్ ఫోల్డర్ ఇది సెలెక్ట్ చేసుకోండి, నెక్స్ట్ నొక్కండి. తర్వాత ఇదంతా డిఫాల్ట్ సెటప్, మీరు నెక్స్ట్ నొక్కండి. Automatically install the necessary tools, అది నొక్కండి. నెక్స్ట్ నొక్కండి. ఇప్పుడే మీకు ఇన్స్టాల్ ఆప్షన్ ఫైనల్ బటన్ వస్తుంది, దీన్ని క్లిక్ చేయండి. నా మెషిన్ మీద ఆల్రెడీ నోడ్ జేఎస్ ఇన్స్టాల్ అయిపోయింది కాబట్టి నేను ఇన్స్టాల్ చేయట్లేదు, మీరు ఇన్స్టాల్ నొక్కండి. విత్ ఇన్ టూ మినిట్స్లోనే మీకు నోడ్ జేఎస్ ఇన్స్టాల్ అయిపోతుంది. నోడ్ జేఎస్ ఇన్స్టాల్ అయిందా లేదా మనకి ఎలా తెలుస్తుంది? సో దానికి మనం కమాండ్ ప్రాంప్ట్లో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే నోడ్ జేఎస్ ఫ్రంట్ ఎండ్ ఉన్న అప్లికేషన్ కాదు, ఇది కమాండ్ ప్రాంప్ట్ టూల్. ఇది ఒకసారి కమాండ్ ప్రాంప్ట్కి వెళ్ళండి. Command prompt, go to command prompt and say open. Okay, నా ఇక్కడ ఒకటి చిన్న కమాండ్ నోడ్ హైఫన్ వి అని చేసి ఎంటర్ కొట్టండి. నా మెషిన్ మీద ఉన్న నోడ్ జేఎస్ వర్షన్ ఇది twenty dot fifteen dot one. మీ మిషన్ మీద ఏ వర్షన్ ఇన్స్టాల్ అయితే ఆ వర్షన్ నెంబర్ వస్తుంది. ఇక రెండో ఇంపార్టెంట్ టూల్ నోడ్తో పాటు ఇన్స్టాల్ అయ్యేది నోడ్ ప్యాకేజ్ మేనేజర్. దాన్ని కూడా చెక్ చేద్దాం. దాని పేరు ఎన్పిఎం హైఫన్ వి. ఎంటర్. ఆ node package manager number version number వచ్చేస్తుంది. ఈ రెండు వర్షన్స్ మీకు కనుక కనపడ్డాయి అంటే మీ మిషన్ మీద నోడ్ జేఎస్ పర్ఫెక్ట్గా ఇన్స్టాల్ అయినట్టే.
ఇప్పుడు మనము విజువల్ స్టూడియో కోడ్ ఎలా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. బ్రౌజర్ ఓపెన్ చేయండి. మీ సెర్చ్ బార్లో డౌన్లోడ్ విజువల్ స్టూడియో కోడ్ అని టైప్ చేయండి. ఎంటర్ నొక్కండి. మొట్టమొదటి link Visual Studio Code download లింకే వచ్చింది. అంటే code dot visual studio dot com ఇది వెబ్సైట్. అక్కడికి వెళ్ళండి. మీకు ఇక్కడ డౌన్లోడర్స్, ఇన్స్టాలర్స్ మూడు రకాల చూపిస్తున్నాయి. ఒకటి మ్యాక్ యూజర్స్కి ఇన్స్టాలర్స్ ఇవి ఉన్నాయి. మీరు లైనక్స్ కానీ యూనిక్స్ కానీ యూజర్స్ అయితే మీ ఇన్స్టాలర్స్ ఇక్కడ ఉన్నాయి. మీరు విండోస్ యూజర్స్ అయితే ఇగో మీ ఇన్స్టాలర్ ఇక్కడ ఉంది. దీన్ని క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా మీ డౌన్లోడింగ్ స్టార్ట్ అయిపోతుంది. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టాను మన కోసం. డౌన్లోడ్స్కి వెళ్దాము. ఇదిగో నా ఇన్స్టాలర్. డబుల్ క్లిక్ చేయండి, లైసెన్స్ టర్మ్ యాక్సెప్ట్ చేయండి, నెక్స్ట్కి వెళ్ళండి, create a desktop shortcut, say next. Now click on install. This will install your Visual Studio Code. ఇంతే. ఇది ఇన్స్టాల్ అయిందా లేదా చెప్పక్కర్లేదు మీకు. మీ డెస్క్టాప్ మీద ఆల్రెడీ ఒక ఐకాన్ క్రియేట్ అవుతుంది. ఇది ఓపెన్ చేయండి. ఆఫ్ కోర్స్ నా మిషన్ మీద ఆల్రెడీ ప్రాజెక్ట్ ఉంది కాబట్టి అది ప్రాజెక్ట్ ఓపెన్ అయిపోయింది. అదర్వైజ్ మీకు ఇదిగో ఇలా కనబడుతుంది, welcome screen కనబడుతుంది. ఓకేనా? So with this the installations are complete. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.